Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చిన్నప్పుడు సోషల్లో చదువుకునేటప్పుడు భారత భౌగోళిక స్వరూపం ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏమున్నాయప్పుడు పశ్చిమాన ఆరావళి పర్వతాలు ఉన్నాయి, భారతదేశానికి అదొక పెట్టని కోట అంటూ మాట్లాడేవాళ్ళు. ఉత్తరాన హిమాలయాలు ఉన్నాయి, అది కూడా అంతే మనకి అని చెప్పి. సో ఈ పశ్చిమాన ఉన్నటువంటి ఈ ఆరావళి పర్వతాల గురించి చదువుతున్నప్పుడు చిన్నప్పుడు ఇచ్చింది చాలా చిన్న పోర్షన్. ఈ ఆరావళి పర్వతాల్లో ఏముంటాయి, జంతు సంపద, వృక్ష సంపద, ఏ ఏ రాష్ట్రాల గుండా ఇవి ఉన్నాయి, మొత్తం ఎంత విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నాయి, ఎలాంటి ఖనిజాలు అక్కడ దొరుకుతాయి, అలాగే ఎంత చారిత్రాత్మకమైనటువంటి ప్రశస్తి దీనికి ఉంది అనేది చాలా చిన్న పోర్షన్ మాకు సోషల్లో చెప్పేటువంటి వాళ్ళు. భారతదేశ చరిత్ర, భౌగోళిక ప్రదేశాలు, ఈ సరిహద్దులు ఇవి చెప్పేటప్పుడు ఉత్తరాన హిమాలయాలు, తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన ఇది, తర్వాత అరేబియా సముద్రం, ఇలా చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి ఈ ఆరావళికి నుంచి ఇప్పుడు ఎందుకు మాట్లాడాలంటే, నిన్న సోనియా గాంధీ గారు ఒకటి అపోజ్ చేశారు పార్లమెంట్లో. ఏంటంటే, మీరు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగానే అక్కడ ఉన్నటువంటి వన సంపదకి ఇబ్బందికరంగా ఉంటుంది, డెఫినెట్గా ఇది మైనింగ్ని ప్రోత్సహించడమే, మైనింగ్ మాఫియా అనేది పెచ్చుమీరిపోతుంది, డెఫినెట్గా దీన్ని వెనక్కి తీసుకోండి అని. ఎందుకంటే ఈ మైనింగ్కి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఈ కొండలు, పర్వతాలు అనే దానికి ఒక డెఫినేషన్ ఏంటంటే 100 మీటర్ల పైన ఉన్నటువంటి వాటిని కన్సిడర్ చేస్తాం, 100 ఫీట్ బిలో ఉన్నటువంటి వాటిని పర్వతాలు లేదంటే పర్వత ప్రాంతాలు లేదంటే ఇవి అనడం ఉండదు, అది మట్టి కొండ అన్నట్టుగా పిలుస్తాం అంటూ కేంద్ర ప్రభుత్వం ఒక రూల్ పాస్ చేసింది. ఆ రూల్ పాస్ చేయడంతో ఇప్పుడు ఏమైపోయిందంటే, దీన్ని మైనింగ్ కోసం ఇదంతా చేశారు, అక్కడ మైనింగ్ మాఫియా అనేది ఇంకా ముందు విస్తరించిపోతుంది అని చెప్పి సోనియా గాంధీ గారు చేసినటువంటి ఆరోపణ. సరే, దీనికి సంబంధించి చరిత్ర కూడా తీసుకుంటే ఇక్కడ మితిమీరినటువంటి మానవ కార్యకలాపాలు, వనరుల దోపిడీ అనేవి కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా దాదాపు 40-45 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నాయి అనేది. అంటే లాస్ట్ 10 ఏళ్లే కాదు, అంతకుముందు 30 ఏళ్ళు, 35 ఏళ్ల నుంచి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. బట్ ఎవరు కూడా దీన్ని ఆపట్లేదంటే పాలకుల పాపాలకి ఆరావళి బలైపోతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఏదో సోనియా గాంధీ గారు వచ్చి ఖండించారు అంటే అబ్బో వాళ్ళు ఏదో పెద్ద మంచి అవినీతి ప్రభుత్వాన్ని నడిపించేశారని కాదు, వాళ్ళ హయాంలో కూడా ఆరావళికి సంబంధించి ఎవరో పెద్దగా పట్టించుకోలేదు. ఇవి మొత్తం 4 రాష్ట్రాలు, రాజస్థాన్, గుజరాత్, ఢిల్లీ, హర్యానా. ఈ 4 రాష్ట్రాల్లోనూ విస్తరించి ఉన్న ఈ ఆరావళి పర్వత శ్రేణులు దాదాపు అంటే మనకి తెలిసినది, మనం తెలుసుకోగలిగినటువంటి, మనం తెలుసుకున్నటువంటిది మాత్రమే సుమా. తెలుసుకున్నటువంటి చరిత్ర ప్రకారం అంటే మనం మన టెక్నాలజీ ఎవాల్యుయేషన్ అంతా వచ్చి దాంట్లో దీనికి ఎంత వయసు ఉండొచ్చు, కార్బన్ డేటింగ్ ఇవన్నీ చేసి ఆరావళి పర్వతాల చరిత్ర ఎలా ఉంది అంటే 20,000 సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు. 20,000 సంవత్సరాలు. అంతకుముందు లేవంటే డెఫినెట్గా ఉన్నాయి, ఇంకా దానికి మించినటువంటి ఎత్తుల్లో ఇంకా ఉండి ఉంటాయి.
అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. అందులో ఏ ఏ నదులు పుట్టాయి, ఎలా వెళ్తున్నాయి, ఇవన్నీ కూడా చూస్తున్నాం. దీంట్లో 80% పర్వతాలేమో రాజస్థాన్లో ఉన్నాయి, మిగతా 20% అంతా కూడా ఈ మూడు రాష్ట్రాలకి సంబంధించి ఢిల్లీ వరకు కూడా వ్యాపించి ఉన్నాయి. ఇందులో గురుశిఖర్ మౌంట్ అబూలో ఉంది, అత్యంత ఎత్తైనటువంటి శిఖరం గురుశిఖర్. నీటి వనరులు, వన్యప్రాణులు, ప్రసిద్ధమైనటువంటి కోటలు, దేవాలయాలతో ఆయా రాష్ట్రాల చరిత్ర, సాంస్కృతిక ఆధార కేంద్రంగా ఈ ఆరావళి పర్వతాలు ఇన్నాళ్ళు కూడా భాసిల్లుతూ వస్తున్నప్పటికీ దాదాపు 8% పంక్తులు, పర్వత పంక్తులు 8% వన్య సంపద మొత్తం అంతా కూడా ఇందులోంచి తవ్వేశారు. ఎవరు అడ్డుకోలేదు, ఎవ్వరూ అడ్డుకోలేదు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఎవ్వరూ కూడా దీన్ని అడ్డుకోలేదు. వాళ్ళ పాప ఫలితమే రేపొద్దున 2059 నాటికి దాదాపుగా 40% వరకు కూడా ఆరావళి పర్వతాలు మాయమైపోతాయి అన్నటువంటి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. దీని మీద అనేక మంది ప్రొఫెసర్స్, హిందూ బనారస్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి రీసెర్చ్ టీం వీళ్ళందరూ కూడా వెళ్ళి ఏం జరుగుతుంది ఏంటి అనేది బయటపెట్టారు. సో ఇప్పటికైనా సరే ఖచ్చితంగా ప్రభుత్వం ఒక నిర్ణయాత్మకమైనటువంటి స్టెప్ తీసుకోవాలి. ఆరావళి పర్వతాలే కాదు, ఏదైనా సరే వన్య సంపద, భూ సంపద, మైనింగ్ అనే దాన్ని విచ్చలవిడిగా చేసుకుంటూ వెళ్ళిపోయి కార్పొరేట్లకు గంపగుత్తగా అంటకట్టడం, లేదంటే ఇష్టం వచ్చినట్టు తవ్వుకుంటూ వెళ్ళిపోవడం అంటే మన ప్రాణాలకి మనమే ముప్పు తెచ్చుకోవడం అన్నది మాత్రం ఏమాత్రం అతిశయోక్తి కాదు. సో ఆరావళి పర్వతాలు అనేది వీళ్ళెవరూ ఏం సృష్టించలేదు, అనాదిగా ఉన్నటువంటివి. వాటిని నాశనం చేయడం తప్పితే మన దగ్గర వేరే పని లేదు. సో అటువంటి పనులు చేయొద్దు, వాటిని కాపాడుకోవాలి. వన్య సంపదని, మృగ సంపదని అన్నిటినీ కూడా, వృక్ష సంపదని సైతం అన్నీ కూడా కాపాడుకోవాలి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈ రూల్ ఏదైతే 100 మీటర్ల కింద అనేది చెప్తున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలి అనేది దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి ఒక డిమాండ్. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.